మన రైతు యూట్యూబ్ ఛానల్కు నమస్కారం అండి. ఇవాళ కొత్త వీడియో వచ్చింది. ఇది Thiranallu, మన గణపవరం, Reddy Ganapavaram దగ్గర తిరునాళ్ళు అనమాట. అక్కడ తీసిన వీడియో ఇది చూడండి. జీళ్ళు ఇవి వచ్చేసి ఖర్జూర. తిరునాళ్ళు మీకు అందరికీ తెలిసిందే కదా. తిరునాళ్ళు అంటే ఎలా ఉంటుందో. నేను చాలా రోజుల తర్వాత తిరునాళ్ళకు వెళ్ళడం జరిగింది తెలిసిన వాళ్ళతోని. ఆడ ఒక వీడియో చేద్దామని తీశాను, కాకపోతే వీడియో పెడదాం అనేసరికి లేట్ అయిపోయింది. అక్కడ చూడండి, ఇట్లా రోళ్ళు రకరకాలుగా చాలా షాప్స్ అండి, చాలా షాప్స్ వేసారు. ఎన్ని రకాలు ఉన్నాయంటే ఒకసారి మీరు వీడియోలో చూడొచ్చు. ఇక్కడ మళ్ళా మన జీళ్ళు, ఖర్జూర, అంగూరలు, ప్లస్ పిల్లలు ఆడుకునే బొమ్మలు ఎన్ని రకాలంటే అన్ని రకాలు. మళ్ళా దేవుని విగ్రహాలు, జ్యువెలరీ, లేడీస్ సంబంధించిన జ్యువెలరీ అన్నీ ఉన్నాయి. గాజులు, పిల్లల ఐటమ్స్ అంటే చాలా ఉన్నాయి. పిల్లలు అయితే వస్తే మాత్రము మన ప్యాకెట్లు నింపుకొని వెళ్ళాలి, ఆ తీరుగుంటాయి. ఫుల్ చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి చూడండి ఎంత బాగున్నాయి అంటే షాపులు. మళ్ళీ ఇంకోటి మెయిన్ మనం తిరునాళ్ళంటే జిలేబీ, మన ఏమంటారు మిక్చరు, ఇవన్నీ ఉంటాయి కదా మనకు, అవి కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ ఇంట్లకు సంబంధించిన వస్తువులు కూడా చాలా శాతం ఇక్కడ ఉన్నాయి. రేటు కూడా చూడనీకి చాలా తక్కువ అనిపించింది నాకు. స్టీల్ సామాన్ కానివ్వండి, ఇంట్లో ఇగో ఇక్కడ వీళ్ళ దగ్గర ఇవి ఫ్లవర్ బొకేస్ ఇవన్నీ. ఇలా అప్పటికి ఇంకొన్ని షాప్స్ ఇంకా పూర్తిగా పెట్టలేదన్నమాట. నేను 2 డేస్ బిఫోర్ వెళ్ళామన్నమాట. దానివల్ల అన్నీ ఇంకా ఓపెన్ చేయలేము. మేము వచ్చే రోజు ఇంకా ఇవన్నీ కొత్తగా పెట్టారు. అప్పుడు నేను మళ్ళీ వీడియో తీసి దానిలో యాడ్ చేశాను. ఇది నైట్ అనమాట. నైట్ పిల్లలకి చూసారు జెయింట్ వీలు అందరికీ తెలిసిందే. ఈ తిరునాళ్ళల్లో బాగా పెడతారు. తిరునాళ్ళ అంటే జాతర. ఇందులో చూడండి పిల్లలు ఆడుకోనికి జెయింట్ వీలు కానీ, ఇది పిల్లలు జంపింగ్ టైప్ ఇది ఉంటుంది కదా హెయిర్ది, అది కూడా చూడండి. ఇలాంటివి ఒక 3 పెట్టారనమాట ఇక్కడ. పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. పిల్లలు ఆడుకోనికి నేను చాలా తర్వాత ఇంత పెద్ద తిరునాళ్ళు చూడడం ఇప్పుడే అనమాట. నేను ఎప్పుడో నా చిన్నగా ఉన్నప్పుడు చూశాను, అది కూడా నాకు సరిగా గుర్తులేదు. చాలా రోజుల తర్వాత ఇప్పుడే అనమాట నేను చూసింది మళ్ళీ తిరునాళ్ళు ఇంత పెద్ద ఎత్తున. ఎంత బాగా అనిపించింది అంటే నేను ఎగ్జైట్మెంట్ చెప్పలేను, నా మాటలో చెప్పలేనంత బాగున్నాయి అనమాట. అది చెప్తే కాదు, తిరునాళ్ళ వెళ్ళి చూసి అలా మనము ఏమంటారు ఆ ఫీల్ అనుభవిస్తే కానీ అర్థం కాదు మనకు అది.
అంత బాగున్నాయి అన్నమాట. చూడండి, పిల్లలు ఆడుకునే పిల్లలకైతే ఎంజాయ్మెంటే ఎంజాయ్మెంట్. చిన్న పిల్లలకైతే ఎన్ని రకాలంటే ఆడుకోనీకి కానీ తిననీకి కానీ చాలా. మళ్ళీ పెద్దవాళ్ళకు కూడా షాపింగ్స్, రకరకాల షాపింగ్స్ ఎలా ఉన్నాయంటే బాగున్నాయి. ఇవన్నీ కూడా ఏది ఎక్కినా 100 రూపాయలే అండి. ఇవన్నీ జెయింట్ వీల్ కానీ, పక్కన పిల్లలు ఆడుకునే ట్రైన్ ఉంది. మళ్ళీ ఒకటి ఇది కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి అంటే బాగున్నాయి. ఇవి చిన్న చిన్నవి, చిన్న పిల్లలు ఇవి చిన్నవి ఉంటాయి కదా, అవైతే 50 రూపీస్. ఇలా చాలా రకాలు చాలా బాగున్నాయి. ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. నేను చాలా రోజుల తర్వాత చూశాను. అది కూడా అక్కడ Reddy Ganapavaram దగ్గర తిరునాళ్ళలో చూశాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను చాలా రోజుల తర్వాత ఈ ఫీల్ నువ్వు ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చూసినది కదా.
ఇదండి ఇవాల్టి వీడియో. మన రైతు యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please like and subscribe.